అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం ప్రత్యేక సందర్భాల్లో చెప్పే కొన్ని ముఖ్యమైన కలిమాలు, కొన్ని ముఖ్యమైన దువాలు, కలిమాలు. ముందుగా ఏదైనా పని చేసేటప్పుడు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని పలకాలి. అంటే సాధారణంగా ఏదైనా పని చేసేటప్పుడు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని పలకాలి. అదేవిధంగా ఏదైనా మంచి జరిగినప్పుడు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అని పలకాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇన్న లిల్లాహి వ ఇన్న ఇలైహి రాజిఊన్ అని చెప్పాలి. అంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు మనం ఈ యొక్క దువాని మనం పాటించాలి. ఏదైనా తప్పు జరిగినప్పుడు అస్తగ్ఫిరుల్లాహల్ అజీం అని పలకాలి. ఎప్పుడైనా కోపం లేదా చెడు ఆలోచనలు వచ్చినప్పుడు ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చెప్పాలి సోదరులారా. అదేవిధంగా ఆనందం లేదా ఆశ్చర్యం కలిగినప్పుడు సుబ్హానల్లా అల్లాహు అక్బర్ అని పలకాలి. సుబ్హానల్లా అల్లాహు అక్బర్ అని పలకాలి. ఇతరుల నుండి సాయం పొందినప్పుడు జదాకల్లాహు ఖైరన్ అని చదవాలి. ఎవరైనా విందుకు ఆహ్వానించినప్పుడు బారకల్లాహు లక ఫీ అహిలైక వమౌలిక అని చదవాలి. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఇన్షా అల్లా అని అనాలి. అంటే ఏదైనా మనం పని చేస్తాము అంటే ఇన్షా అల్లా అని చదవాలి. పైకి ఎక్కేటప్పుడు అంటే ఏదైనా మెట్లు కానీ ఏదైనా పైకి పై అంతస్తుకు మనం ఏదైనా పైకి ఎక్కేటప్పుడు అల్లాహు అక్బర్ అని చదవాలి, అల్లాహు అక్బర్ అని పలకాలి. క్రిందికి దిగేటప్పుడు సుబ్హానల్లా అని పలకాలి. ఇప్పుడు ఆందోళన చెందినప్పుడు లా ఇలాహ ఇల్లల్లా అని చదవాలి. సోదరులారా, ఏవైతే ఈ ముఖ్యమైన పన్నెండు కలిమలు దువాలు మనం ఏదైతే ఈరోజు మనం తెలుసుకున్నామో, సాధారణంగా రోజువారీ చేసే దువాలు సోదరులారా. అంటే మనము పైకి ఎక్కుతాం, కిందికి ఎక్కుతాం, అంటే ఏదైనా పని చేయడానికి కానీ, ఏదన్నా బయట ప్రయాణం చేయడం కానీ, బిస్మిల్లా కానీ, అంటే ప్రతిదీ అల్లా తరపున అల్లా స్మరణం తీసుకొని మనం చేస్తే ఇన్షాల్లా తప్పకుండా ఇందులో మనకు లాభం జరుగుతుంది. ఏదన్నా నష్టాన్ని నుంచి మనం దూరం అవుతాము, శైతాన్ యొక్క వస్వస నుంచి మనం దూరం అవుతాము. అల్లా స్మరణతోని చేసే పనులకు విజయాలు ఎక్కువ, సక్సెస్లు ఎక్కువ. సోదరులలో ఇది ఏవి చేయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతుంటాం, డైరెక్ట్గా చేస్తుంటాం. అయితే కొన్ని మూఢనమ్మకాలు కూడా కొంతమంది దగ్గర ఉంటాయి. ఈరోజు ఎవరి ముఖం చూసినో నాకు ఈ దరిద్రం ఉంది, ఈరోజు ఎవరి ముఖం చూసానో నాకు ఇది జరిగింది అని అంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా మంచి జరగాలన్నా అది అల్లా ఆజ్ఞ నుంచెల్లే జరుగుతుంది. నీకు ఏదైనా ఆపద చెడు ఏది జరగాలన్నా అది కూడా అల్లాహ్ చేతుల్లోనే ఉంటుంది సోదరులారా. అయితే ఇటువంటి మూఢనమ్మకాలకు మనం దూరంగా ఉండాలి. ఈ యొక్క ముఖ్యమైన దువాలు కలిమాలు మనం పాటించుకుంటూ ఇతరులకు చెప్పే భాగ్యం మనకు అల్లాహ్ ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.